తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల తేదీన శనివారం ఉదయం పది గంటలకు బాలాజీ నగర్ ప్రగతి ఆఫీస్ నందు రంజాన్ తోఫాలో భాగంగా నిరుపేద ముస్లిం కుటుంబాలు తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం ఉదయం పది గంటలకు బాలాజీ ప్రగతి ఆఫీస్ నందు రంజాన్ తోఫాలో భాగంగా నిరుపేద ముస్లిం కుటుంబాలకు కూడా రంజాన్ పండుగను ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాలుగా అందిస్తున్న విధంగానే ఐదవ సంవత్సరం కూడా ఫిరోజ్ చికెన్ సెంటర్ అధినేత ఫినోజ్ సహకారంతో డెబ్బై మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు డెబ్బై కోళ్లు మార్కెట్ సెల్వి టమాటో హోల్సేల్ సహకారంతో బిర్యానీ చేసుకోవడానికి అవసరమైన టమాటాలు రెండు గోంగూర కట్టలు మరియు మసాలా దినుసులను చిరుకాలంలోకి చిరకాలం చిరస్థాయిగా ప్రజల మనసుల్లో తన ప్రజా సేవలతో ప్రత్యేక ముద్ర వేసుకున్న మన ప్రియతమ గూడూరు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పాసన్ సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాసన్ సునీల్ కుమార్ గారి మాట్లాడుతూ రంజాన్ తోఫాలో భాగంగా నిరుపేద ముస్లిం సోదరులకు ప్రగతి సేవా సంస్థ అందిస్తున్న సహాయాన్ని అభినందించారు ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్ష తెలిపారు అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మూడవ తోఫాలో భాగంగా నిరుపేద ముస్లిం సోదరులకు కోడల్ మసాలా దినుసులు గోంగూర పంపిణీ చేయడం జరిగిందని అందరూ పండుగ బాగా జరుపుకోవాలని అల్లా ఆశీస్సులతో వచ్చే ఏడాది వంద మందికి తోఫా అందించేలా సంస్థ కృషి చేస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రైతి సేవా సంస్థ ఏర్పడిన ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు పోవడం అది మా అధ్యక్షుడు కడవేట్ చంద్ర గారి ఎంతో కృషి ఉంది దీంట్లో ఆయనకి ఎంత చేసినా చాలా తక్కువే చాలా ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మన గూడూరు పట్టణం ప్రజలందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తూ మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చదువు చాలా సంతోషం రోజు మనం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ముస్లింలకి రంజాన్ తోఫా కార్యక్రమం వచ్చేదానికి విచ్చేసినటువంటి మా నాయకులు పాసి సుక్రమార్ గారికి ధన్యవాదాలు ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడంలో చంద్ర అగ్రగణ్యం ఎందుకంటే చంద్ర గురించి ఇక్కడ నిర్ణయి రెండు మూడు నిమిషాలు చెప్తే సరిపోదు తన మాటలను చెప్పాడు ఇరవై ఆరు వేల మందికి సాయం చేయడం అంటే అది గూడూరు లాంటి చిన్న పట్టణంలో అది ఆషామాష విషయం కాదు అది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు డేట్ లో క్యాలెండర్ చూసుకోబడలేదు చంద్ర ప్రోగ్రామ్ ఉందని చూసుకుంటే చాలు మనం ఉదయం వేసి ఏ ప్రోగ్రామ్ చేస్తాడు ఎప్పుడు చేస్తాడని చూసుకుంటా ఉన్నాడు చంద్రతో పాటు ఇట్లా మిత్ర కూడా కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇప్పుడు చెప్పిన అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు కానీ ప్రతి ఒక్కరు ఇరవై మంది వస్తారని చెప్పి అన్నారు కదా ఆ ఇరవై మంది అటెండ్ అవ్వడం కూడా ఎంతో గొప్ప విషయం ఎందుకంటే మా పార్టీ కాలం చేస్తే అరగంట దురఖో రావాలంటే పన్ను గంట అలాంటిది సేవ చేసే దాని కోసం చంద్రబాబు ఉన్న టీము వాళ్ళ పనులు వచ్చి అందులో వాళ్ళ డబ్బులు వేసుకుని ఇలాంటి కార్యక్రమం చేసిన చాలా సంతోషం అలాగే ఈ రంజాన్ మాసంలో ఇది మూడో కార్యక్రమం చెప్తున్నాను చాలా సంతోషం ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అలా అయితే ముస్లింల పక్షపాతిగా పక్షపాత ఎట్లా ఉందో ఉన్నారో చంద్ర కూడా నాకు తెలిస్తే ఇక్కడ దారిని చెప్పొచ్చు ఎందుకంటే సంక్రాంతి కార్యక్రమం వస్తే సంక్రాంతి కార్యక్రమం ముగ్గులు పెట్టడం పోటీలు పెట్టడం ప్రైజులు ఇవ్వడం పిల్లలు ఉత్సాహపరచడం అదేవిధంగా విద్యార్థులకు పరీక్షలు వాళ్ళకి బిడ్డలు అందజేయడం అదేవిధంగా క్రిస్మస్ అప్పుడు ఇష్టాలు సహాయం చేయడం ఇప్పుడు చూస్తే ఇక్కడ లైవ్ పొడి లైవ్ పొడి అని చెప్పినట్టు రాష్ట్రంలో అయితే మొదటిసారి నాలుగోసారి అయింది పంచదాని రావడం లైవ్ పొడి అని కరెంట్ అప్పుడు కూడా అట్లా అందజేయడం జరిగింది డైరెక్ట్ గా అందరు లేడీస్ వచ్చేసారు కాబట్టి మీకందరికి ఈ ప్రజా సంస్థకి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా ఎమ్మెల్యే గారు వెంటనే ముస్లిం ప్రజలందరి కోసంగా ఆయనే పిలిచి ఇఫ్తార్ ఇంజిన్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది దీని అందరి గూడు పండ్లలో ముస్లింలందరూ హాజరై దాని విజయంతో చేశారు వాళ్ళందరికీ ఒక్కసారి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి మంచి కార్యక్రమాలు తీసుకుంటూ ప్రతి సేవ సంస్థ ఇది కొంచెం ముందుకు వెళ్లాలని చెప్పి ఇది మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో అగ్రహానిగా వెళ్ళాలని చెప్పి మనసు కోరుకుంటూ అదే విధంగా అదేవిధంగా ఉపాధ్యక్షులు ఈనాటి కార్యక్రమం గురించి చెప్పారు నేను త్వరగా ముగించడం కోసం ఒక చిన్న సన్నివేశం చెప్తాను ఉగాది వస్తుంది అలాగే రంజాన్ వస్తుంది అని ఇంద్రుడు ఇంద్రలోకంలో రివ్యూ మీటింగ్ పెట్టాడు ఆ రివ్యూ మీటింగ్ కి మిస్టర్ సూర్య అంటే సూర్యుడు మిస్టర్ వరుణ్ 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 దేవుడు అలాగే మిస్టర్ చంద్ర చంద్రుడు ముగ్గురి హాజరయ్యారు అలాగే దళితులు అందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు వాళ్ళకి మార్కులు ఇస్తున్నారు ఎన్ని రోజులు చేశారో దాన్ని బట్టి ఇంద్రుడు మార్కులు ఇస్తూ ముందు వరుణ్ పిలిచాడు మిస్టర్ వరుణ్ నీకు మార్క్ షీట్ అని చెప్పి ఇస్తే అతనికి అరవై మార్కులు వేస్తున్నారు ఇంద్రుడు ఏంది మిస్టర్ ఇంద్ర నేను మూడు నెలలు కనీసం వర్షిస్తున్నాను లేదా కనీసం తొంభై మార్కులు రావాలి కదా నాకంటే లేదు లేదు నువ్వు ప్రిన్సిపల్ రోడ్డు కదా బడికి కొట్టేసినట్టుగా ఆ ప్లాస్టిక్ పోతాం అది ఇది కాలుష్యం అని చెప్పి ఎక్కువేసావు రెండు నెలలు మాత్రం వచ్చాక నీకు అరవై మార్కులు చెప్పాడు అదేవిధంగా నెక్స్ట్ మిస్టర్ చంద్రాన్ని పిలిచారు ఆయనకు కూడా మార్కులు మూడు వందల అరవై ఐదుకి మూడు వందల రాలేదు రెండు వందలు మాత్రం వచ్చాయి ఏంటంటే నీకు ఉన్నాయి కదా అమావాస్య ఎన్ని అందువల్ల మార్కులు తగ్గాయని చెప్పారు ఇంకా సూర్యుని వంతు వచ్చింది ఆయన కూడా మూడు వందల అరవై వేయలేదు ఇందుడు ఎంత అంటే కేవలం మూడు వందలు వేశారు అరవై ఐదు రోజులు నేను రోజు వెళ్తున్నాను కదా నాకు ఎందుకు మార్కులు తగ్గించారని చెప్పి సూర్యుడు కోపం వచ్చింది అడిగితే లేదు లేదు నువ్వు కూడా అప్పుడప్పుడు మొదలు మబ్బులు అడ్డా ఉన్నాయని చెప్పేసి నీ డ్యూటీ సక్రమంగా చేయలేదు అని చెప్పారు సరే ఎన్ని బాగానే ఉంది కింద ఒక అతను నాడు మాత్రం మాత్రమే నాలుగు వందలు మార్కులు వేసిన మూడు వందల అరవై ఐదుకి ఏ టీచర్ అయినా ఏస్తాడా ముస్తే మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రావాలి కానీ నాలుగు వందలు చేయందని అడిగితే నీకేం తెలుసు అది ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి మూడు వందల అరవై మూడు వందల అరవై వందలు కాదు నాలుగు వందల రోజులు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నాలుగు వందలు మార్కులు వేసే అన్నారు సో ఇదంతా బాగా ఉంది ఇక్కడ కింద ఏడు వందల మార్కులు వేసినవి ఏంది మూడు వందల అరవై ఎనిమిదికి ఏడు వందల మార్కులు ఎక్కడ ఉంటాయంటే వస్తాయ్యా మా మాకు మా సునీలు చెప్పేసి ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాడు రాత్రిగా వైద్యం చేసేది ఎలా చేస్తారో అదేవిధంగా ప్రజాసేవ వైద్యం చేస్తూ రాత్రి పొగులను తేడా లేకుండా నిరంతరం తిరుగుతున్నారు కాబట్టి ఏడు వందల మార్పులు వచ్చాయని చెప్పేటప్పటికి సూర్యుడు కోపం వచ్చేసింది అందుకే ఎర్ర చేసుకుని ఇట్లా భగభగమని ఎండ కాల్స్తూ ఉన్నాడు అయినా సరే మనమేం భయపడొద్దు బాగా ఎండాకాలం బట్టి వాటర్ తాగదాం మజ్జిగ తాగదాం ప్రగతి సేవా సంస్థ ఇదే విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం అలాగే మన గూడూరు మన సునీలని ఒక మంత్రిగా చేయాలని చెప్పేసి ప్రార్థిస్తూ మనం కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం ధన్యవాదాలు जो का जो का बाल बनता बाल बनता है क्या लेकिन रो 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 मना गायो त बेठी माने कुन आयो कोडी कोडी थैंक यू थैंक यू आ त हम चि दि कि छ त कत कोडी कि छले रे ए ए राइट दमे टाप आजे दुधारा

रेना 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 जानी राइट राइट फोटो लिस्ट का डाटा दी अर्जुन तुम्हारे तो मानू काजी जी अच्छा वो बोल बोल कर बना कर वाला टेक्निक है ना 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 ડાણ કોડે થોડું કોણી પડે હા আস্তে আস্তে આરાં કોડે આ હા મસ્ત મસ્ત હા એમાં બટન ઓપનું તો અરેન્જ કરતો వ్యవస్థాపకులు కవిడి చంద్రశేఖర్ గారికి అలాగే ప్రగతి కుటుంబ సభ్యులందరికీ అలాగే మా మైనారిటీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మా రహీం గారికి ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం మహిళలకు పత్రికా మిత్రులకు పత్రిక మీడియా వాళ్ళకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ముస్లిం మహిళలకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తానమ్మా క్షమించండి ఈ రోజు చేసిన పార్టీ ఆవిర్వాదం కాబట్టి లేట్ అవ్వడం జరిగింది ఎందుకంటే మాట్లాడే వాళ్ళు ఎక్కువ టోకెన్ చాలా ఇప్పింది కానీ మాటలు గట్టి మాట్లాడుతూ చేస్తే మాట్లాడడం నాకు లేట్ అయినా జాగ్రత్తలు చేస్తాయి సార్ కాబట్టి ఏదైనా చాలా సంతోషం గతం నుంచి కూడా మా చంద్ర వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రంజాన్ వస్తే లైవ్ కోడి నాదోరని ఇప్పించాడు మొట్టమొదట గూడూరులో కరోనా వేరే గాంధీనగర్లో గాంధీనగర్ ఇప్పించాడు ఆ యొక్క సంస్కృతిని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మీడియా ఇవ్వాలా ఖచ్చితంగా అని చెప్పి రోజు ఇచ్చాడు అదే కోడితో పాటు అలాగే గోంగూర గోంగూరతో పాటు మసాలా దినుసులు అన్ని కూడా మా చంద్ర దాదాపు మందికి ఈ రోజు ఇస్తున్నాం మొట్టమొదట ముప్పై నాలుగు మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క రంజాన్ తోఫా కార్యక్రమం ఈ రోజు డెబ్బై మంది మరి త్వరలో కూడా వంద మందితో కూడా చేయాలని చెప్పి మా ప్రగతి సేవా సంస్థ సాధ్యం అవుతుంది ఎందువలంటే నాకు తెలిసి స్వచ్ఛంద సేవా సంస్థలు చాలా ఉన్నాయి కానీ మా ప్రగతి సేవా సంస్థ లాగా పేదవాళ్ళకి ఉపయోగపడే స్వచ్ఛంద సేవా సమస్య ఏదైనా ఉందంటే అది ప్రగతి సేవా సంస్థ అని చెప్పేదాన్ని ఎటువంటి కూడా లేదు అందుకనే ఇటీవల మన మానిటరింగ్ కమిటీలో స్వచ్ఛంద సేవా సమస్యలు కావాలంటే చంద్రాన్ని రిక్వెస్ట్ చేసి మా వెంకటేశ్వరికి సభ్యుడికి కూడా డివిజన్ మానిటరింగ్ కమిటీలో కూడా సభ్యులకు కూడా చేయడం జరిగింది ఎందువలంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి మా రాధలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా నాగరాజ కానీ మా కరిముల కానీ మా ధనంజీ కానీ మా శ్రీను కానీ వీళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళు చూస్తే ఒక విలువ కనిపిస్తారు ఎందుకంటే వాళ్ళందరూ సహాయ సహకారం వాళ్ళందరూ మధ్యలో కోటేశ్వరులు ఎవరు తెలిసి ఎవరు లేరు గొప్ప మధ్య వాడే మనసుతో పేదవాళ్ళు చేయడం అంటే అది కూడా సెలెక్టెడ్ పేదవాడు మామూలు పేదవాడు కాదు సెలెక్టెడ్ ఎవరైతే నిజంగా అవసరం వాళ్ళకే ఈ యొక్క పండుగ రంజాన్ గొప్ప కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు పేపర్లు చేశారు పేద బ్రాహ్మణులు కూడా ఏదో కార్యక్రమం చేశారు చేశారని చెప్పి చాలా మంచి విషయం చాలా మంది బ్రాహ్మీణ్ చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం వాళ్ళు కూడా ఆదుకోవాలి ఒక థాట్ మీకు వచ్చిందంటే మీ యొక్క కుటుంబ సభ్యులందరినీ మనం పూర్తిగా అభినందిస్తున్నా చాలా సంతోషం ఇలాగే మీరు ఆదర్శం మేము కూడా ధైర్యం చేయని చెప్తాను ఎక్కడ నేను కూడా పైతులు తగ్గున్నాయని చెప్తాను ఎందువల్లలో ఉన్నాం కాబట్టి గతంలో నేను సహాయ సహకారాలు చేస్తున్నా దీంట్లో ఉన్నాం కాబట్టి ఇంకా సహాయం చేయాలి మోటివ్ ఎక్కువైంది కాబట్టి దానికి కారణం ప్రగతి సేవా సంస్థ కాబట్టి నేను ఇప్పుడు కూడా ప్రగతి సేవా సంస్థకి అండగా ఉంటా పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యే సమస్య లేదు పేదవాళ్ళకి ఇప్పుడు కూడా నా వంతు సహాయం చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను ఎందుకంటే మీ అందరి ధర్మం మీరందరూ నేను రెండోసారిగా ఎమ్మెల్యే అయ్యాను మీరు అందరూ నాకు ఓట్లు వేసారమ్మా టౌన్ లో నాకు మంచి మెజార్టీ ఇచ్చారంటే మీరు అందరూ వేశారు మీరు అయిపోతే నేను గెలిచే పరిస్థితి అయితే తల్లి ముస్లిం సోదరులందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ తర్వాత మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు అలాగే మా కరుణలో కూడా ప్రత్యేకమైనటువంటి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే మా మిత్రుడు శ్యామ్ కూడా వచ్చాడు శ్యామ్ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను జరిగింది 안돼, 그래. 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 안돼, అందరికీ నమస్కారం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు రంజాన్ మూడవ తోప అంటే రెండు తోపాలు మనం పుష్కలంగా ఇచ్చేసాం ఇది రంజాన్కి మూడవ తోప ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మా కుటుంబ సభ్యుడైన ప్రగతి కుటుంబ సభ్యుడైన మా డాక్టర్ పాసిం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ మంచి లైవ్ కోడిని అదేవిధంగా మన వంటకి సంబంధించిన పద దినుసులన్నీ పుష్కలంగా అన్నీ ఉన్నాయి అన్ని రకాల మసాల సంబంధించినవి ఉన్నాయి అదేవిధంగా రెండు గోంగూర కట్టలు కూడా అన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం ఇవన్నీ మీకు మా ఎమ్మెల్యే గారి చేతుల నిండుగా ఇవ్వటం జరుగుతుంది ఈ రోజు ఆవిర్భావం తెలుగుదేశం ఆవిర్భావ తెలిసం అయ్యే ఒకటికి మన ప్రగతి సేవా సంస్థ కింద మక్కువతో అంటే మా ఆయన కూడా మా కుటుంబ సభ్యుడు కాబట్టి ఇక్కడికి వచ్చిన దానికి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఎందుకంటే మన అందరిలో సాధారసంగా మనం అందరం ఎట్లా ఉంటామో అదే విధంగా మేము అందరం మేము కష్టాల నుంచి వచ్చాం కాబట్టి ఈ కష్ట సుఖాలు మాకు బాగా తెలుసు ముఖ్యంగా మన ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ గారికి పేదల కష్టాలన్నీ తెలుసు ఎందుకంటే కష్టాల నుంచి వచ్చిన మనిషి ఎక్కడ కష్టాలు ఉన్నాయో అక్కడే ఆయన కాపలం కూడా ఆడే ఉన్నారు ఎక్కడైనా ఉండొచ్చు ఎంతో మంది సలహాలు ఇచ్చారు అయినప్పటికీ మన ఎమ్మెల్యే గారు కష్టమైన కూడా అక్కడే ఉండి మన ఏరియాలోనే ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో పేదలు ఎక్కడ ఉన్నారో అదే ఏరియాలో ఆయన ఉంటున్నాడు అదే విధంగా అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అంతకుముందు ఒక పదిహేను కుటుంబాలకి ఒక నెల సరిపోయే పద సరుకులు పుష్కలంగా ఒక తోపా ఇచ్చాం రెండో తప్ప ముప్పై మంది కుటుంబాలకి సరిపోయే రెండో తప్ప ఇచ్చాం ఈ రోజు ఒక డెబ్బై మందికి మంచి రేపు రంజాన్ రోజు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో మంచి కోడి కూర వండుకోవాలన్న ఉద్దేశంతో లైవ్ కోల్డ్ నాకు తెలిసి ఈ ఒక నాలుగైదు జిల్లాల్లో మన స్టేట్ లోనే నా ఊరు ఇచ్చిన దాఖలు అయితే నేను ఎప్పుడు ఇచ్చా మేము ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసాం ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడు ప్రగతి పెట్టి స్టార్ట్ చేసాము ఆ రోజు నుంచే మన పాసం సునీల్ కుమార్ గారి మన ఎమ్మెల్యే కరెక్ట్ గా అక్కడే స్టార్ట్ చేశాం లాక్ డౌన్ లో రెండు వేల ఇరవై లో మనం స్టార్ట్ చేశాం ఆ నుంచి కంటిన్యూషన్ గా ప్రతి సంవత్సరం మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇస్తూ వస్తున్నాం అందువల్ల ఇది పుష్కలంగా కూడా జరుగుతూ వస్తుంది నలభై మంది నుంచి డెబ్బై మందికి వచ్చింది దీన్ని కాస్త ఇంకా భవిష్యత్తులో ఒక వంద మందికి చేయాలనే మంచి తాపత్ర ఉన్నాము దీనికి మా మంచి గోల్డ్ డెబ్బై గోల్డ్ ఇచ్చిన ఫిరోజ్ చికెన్ మా తమ్ముడు ఫిరోజ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ యొక్క పళ్ళ దినుసులు ప్రతి సంవత్సరం ఐదేళ్ళ నుంచి మన మార్కెట్ సెలవి టమాటా సెల్వే గారు మనకు ఇచ్చారు మా సెలవి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఎందుకంటే వాళ్ళ లాక్డౌన్ లో కూడా మనం ఎక్కడ ఏం అడిగినా కూడా మంచి కూరగాయలు లారీల మరి పంపించి ఇచ్చున్నాం ఇట్ట విజయనగర్ లో అయితే ఇంచుమించు ఐదు వందల ఇరవై మంది కుటుంబాలకు మనం ఈ ఒక సరుకు రెండు లారీలు వేసుకోకపోయిచ్చాం ఇచ్చాం డౌన్ లో అదే విధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో ఇచ్చున్నాం ముఖ్యంగా ఈ కరోనా సమయాల్లో ఫస్ట్ మన ప్రగతికి చేయూతనిచ్చింది ఇచ్చింది పాశం సునీల్ కుమార్ గారు ఒక లక్ష రూపాయలు విలువ చేస్తే ఇస్తే హోటల్ మించి మించి మేము ఒక పది కాలం పంచాం ఆ రోజుల్లో ఒక చిన్న నూనె ప్యాకెట్ దొరికితే కష్టం ఉండేది అలాంటిది ప్రతి ఇంటికి మ్యాక్సిమం పంపించాం ఎక్కడ మారుమూల గ్రామాలన్నింటిలో కూడా ప్రగతి సేవా సంస్థ సేవలు అందించుంది అదే విధంగా మొన్నే ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఆరో సంవత్సరంలో ప్రగతి సేవా సంస్థ అడుగు పెట్టింది అంటే ఇంచుమించు ఇరవై ఆరు వేల మందికి మేము సహాయం చేస్తున్నాం మన లిస్టు చూస్తే ఇరవై ఆరు వేల మందికి మనం సహాయం చేస్తున్నాం అది ఆశామాష విషయం కాదు అది చెప్పుకోదగ్గ విషయం కూడా ఏంటంటే ఈ ఉంటే కూడా ఈ ఒక పదో పదిహేను ఇరవయో చేస్తారు సంవత్సరానికి లేదు ముప్పై కూడా చేస్తారు ఇది అంటే కాదు ఇది ఇది ఒక యజ్ఞం లాగా ఒక యజ్ఞం లాగా ఒక తపస్సు లాగా మూడు వందల అరవై ఐదు రోజులు రెండు వందల యాభై రోజులు ఈ ప్రోగ్రామ్స్ మేము చేస్తూ వస్తాము దీనికన్నింటికి ముఖ్యంగా గూడూరు పట్టణంలో దాతలు అదే విధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా అరవై ఎనిమిది మంది ఉన్నాం మేము ప్రతి ఒక్కరూ వాళ్ళ సంవత్సరానికి ఒక కార్యక్రమం చేయాలన్న పని చేస్తున్నారు అందరు కూడా అందరూ ఇంకొక విషయం ఏంటంటే ఇండియన్ ప్రోగ్రామ్ చేస్తున్నా కూడా మా ప్రతి కుటుంబం అంతా కూడా ఒక ఇరవై మంది ఖచ్చితంగా వస్తున్నారు ప్రతి ప్రోగ్రామ్ కి అది అది కూడా అదే మాకు గొప్ప వరం అదే విధంగా ఇంకా ముస్లిం సోదరులకి అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ ఇంకా మున్ ముందు మంచి కార్యక్రమాలు మా కుటుంబ సభ్యులంతా కూడా చేస్తారని మాటిస్తూ మీరందరూ కొద్దిగా పది నిమిషాలు లేట్ అయిన దానికి మరణిస్తారని కోరుకుంటూ ఈరోజు చాలా కార్యక్రమాలు గారికి అందుచేత ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్